ఇదిగో మన పితరుడు అబ్రహాము అతను ఉన్నటువంటి దేశంలో ఉన్నప్పుడు, మెసొపొతేమియా అటువంటి ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయనకు మేము ఆరాధిస్తున్న ఆ మహిమ గల దేవుడు ఆ ఎవరికి ప్రత్యక్షమేంట? అబ్రహాముకు ప్రత్యక్షమై, అబ్రహామా, నీవు నీ దేశమును, నీ బంధువుల్ని, నీ రక్త సంబంధికుల్ని, నీవు ఉన్నటువంటి ఊరిని విడిచిపెట్టి ఇదిగో దేవుడు నీకు చూపించినటువంటి ఆ ప్రాంతానికి నువ్వు రా అంటే అప్పుడు అప్పుడు అబ్రహాం లేచి, ఇదిగో మీరు ఇప్పుడు కాపురం ఉన్నారు చూసారా, ఈ ప్రాంతానికి మహిమ కలిగిన దేవుడు అబ్రహామును తీసుకొచ్చాడు. చేతులెత్తి స్తోత్రం చెప్దాం, చెప్దాం చక్కగా చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని ప్రియులారా, నిజంగా ఆ రోజున స్టెఫను మాట్లాడుతున్నటువంటి మాటలు మనం జాగ్రత్తగా గమనిస్తే ఎవరికి ఎవరు ఎవరికి ఎవరు ప్రత్యక్షమయ్యారంట చెప్పాలి. ఎవరికి ఎవరు ప్రత్యక్షమయ్యారు? అబ్రహాముకి ఆ మహిమగల దేవుడైన. ఈరోజు మనం ఆరాధిస్తున్న దేవుడు మామూలు దేవుడు కాదైన మహిమ కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మహిమ గల దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నాం. ఆ మహిమ గల దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నీ కోసం, నా కోసం, లోకములన్న జనులందరి కొరకు దిగి వచ్చిన దేవుడు ఆయన. Praise the Lord. ఇప్పుడు చదవండి ఒకసారి లూకా సువార్త రెండవ అధ్యాయం.